మళ్ళీ వస్తాను స్వరూపదేవ్ గారు.
యా యా
ఎస్, నేను మళ్ళీ వస్తాను. ఎస్ ఎస్ మల్లికార్జున గారు, ఇప్పుడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్, ఇప్పుడు చంద్రబాబు గారి నినాదం కావచ్చు, మోడీ గారి నినాదం కావచ్చు, వారు చెప్తూ కూడా యువత రాజకీయాల్లోకి ఎక్కువగా రావాలి, యువతని ప్రోత్సహించాలి, ఒక లక్ష మంది యువత రాజకీయాల్లోకి వచ్చేలా అందరం కూడా మనం వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి.
సార్
సో ఈ విధమైన నినాదాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ప్రతి ఒక్కరు చెప్పే మాట ఇదే. సో ఏంటి అంటే ఇప్పుడు వాళ్ళని ప్రోత్సహించాలి అంటే వారికి పదవులు లాంటివి ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేసేది అలా ఉండాలా? ఏ విధ ఏ విధంగా ముందుకెళ్తే యువత ఎక్కువగా పాలిటిక్స్ అట్రాక్ట్ చూపిస్తుంది?
సార్ అంటే రాజకీయాల్లోకి యువత రావాలి పెద్ద ఎత్తున అని చెప్పేసి ఇప్పుడు గౌరవనీయులు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు కూడా స్పష్టంగా పేర్కొనడం జరుగుతుంది. అదేవిధంగా మనకు చంద్రబాబు నాయుడు గారు కూడా, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు కావచ్చు, గతంలో వర్క్ చేసినటువంటి సోము వీర్రాజు గారు కావచ్చు, ప్రతి ఒక్కరూ యువతని ముందుకు తీసుకెళ్తున్నారు. ఎందుకంటే యువత కంపల్సరీ ఉండాల్సిందే, అంటే రాజకీయంగా కావచ్చు, రాజకీయేతరంగా కావచ్చు. ఎందుకంటే మనది young India, digital India, skill India, so startup India, skill India కాబట్టి ఈరోజు ప్రపంచ దేశాలలో కంటే మన దేశం యంగ్ ఇండియాగా ఈరోజు హిస్టరీ క్రియేట్ చేస్తుంది. ఈరోజు గౌరవనీయులు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు మొన్న డెబ్బై ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది రాజ్యాంగంకి సంబంధించిన వారోత్సవాలు కావచ్చు, ఇటీవల పార్లమెంటు సమావేశాల్లో కూడా దాదాపు సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అనే నినాదాలు అనేటివి మా పార్టీ యొక్క సిద్ధాంతాలు.
అవును,
భారతీయ జనతా పార్టీ అంటే కేవలం అధికారం కోసం కాదు, ప్రజల కోసం, ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజా ప్రతినిధులతో ఎన్నుకబడినటువంటి ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి కూడా ప్రజా సంక్షేమం కోసం కృషి చేస్తారని చెప్పేసి మోదీ గారు కావచ్చు, మా కేంద్ర హోంశాఖ మంత్రివర్యులు అమిత్ షా గారు కావచ్చు, మా జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు కూడా ఈరోజు దీన్ దయాళ్ ఉపాధ్యాయ అంత్యోదయ లక్ష్యం ఏదైతే ఉందో, poorest of the poor, poor among the poor, ఎవరికైతే చిట్ట చివరి ప్రజలకు, పూర్ బీదవాళ్లకు ప్రజా సంక్షేమం అందజేయాలనేదే పార్టీ యొక్క సిద్ధాంతం. ఈరోజు నేషన్ ఫస్ట్, తర్వాత పార్టీ నెక్స్ట్, సెల్ఫ్ నెక్స్ట్ అనే సిద్ధాంతంతో పనిచేస్తుంది భారతీయ జనతా పార్టీ. ఖచ్చితంగా ఈరోజు నరేంద్ర మోదీ గారు అంటే ఒక భారతీయ జనతా పార్టీకి సంబంధించి కావచ్చు, అదేవిధంగా భారతదేశానికి సంబంధించిన ఒక ప్రధాని మాత్రమే కాదు, ఈరోజు విశ్వవ్యాప్తంగా కూడా భారతదేశాన్ని విశ్వగురు స్థానంలోకి తీసుకోబోతున్నటువంటి ఒక ప్రజానేత, ఒక ఆదర్శ నేత అని చెప్పేసి చెప్పొచ్చు. ఈరోజు రెండు వేల నలభై ఏడు అనేది ఒక విజన్ అనేది ఈరోజు గత ఎన్నికల ముందే పేర్కొంటే చాలామంది హాస్యాస్పదంగా పేర్కొన్నారు. ఈరోజు గౌరవనీయులు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత అంతకుముందు ఎలక్షన్స్లో కూడా ఈ Congress ఇండి కూటమి ప్రతిపక్ష హోదా కోల్పోయింది, ఇప్పుడు ప్రతిపక్ష హోదా వచ్చింది మాత్రమే. ఈరోజు మోదీ గారైనా అదేవిధంగా ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో రెండు వేల నలభై ఏడు ఒక విజన్ని ఈరోజు సంపూర్ణంగా అంటే వికసిత భారత్ వికసిత ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా ఖచ్చితంగా పరిపూర్ణం చేయాలంటే ఇక్కడ సీనియర్ నాయకులు ఉండాలి, అదేవిధంగా యువత ఉండాలి, చదువుకున్నటువంటి యువకులతో ఇదంతా మేళవింపు చేయాలనేదే ఈరోజు సంకల్పించుకున్నారు మోదీ గారు కావచ్చు.
ఖచ్చితంగా ఎటు పార్టీల భవిష్యత్తు కావచ్చు, దేశ భవిష్యత్తు కావచ్చు, యువత మీద ఆధారపడి ఉంటుంది కూడా, యువతే కీలకం కాబట్టి వాళ్ళని
అదేవిధంగా ఖచ్చితంగా మీరన్నట్లు ఎన్నో మీటింగ్లలో కావచ్చు, ఎన్నో క్యాబినెట్ మీటింగ్లో కానీ, పార్లమెంటు అసెంబ్లీ సమావేశాల్లో మన ఆంధ్రప్రదేశ్కి కావచ్చు, అదేవిధంగా సౌత్ ఇండియా పరంగా ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ మరియు ఇండియా మొత్తానికి ఒక మన గౌరవం, ఒక గొప్ప అవకాశం, అద్భుతం ఏదైనా ఉందంటే మన యువకులు అత్యధికంగా ప్రపంచ దేశాలతో పోలిస్తే మన భారతదేశంలో అత్యధికంగా యువకులు కలిగి ఉన్నారు. కాబట్టి యువకులను రాజకీయాల వైపుకు తీసుకొస్తే ఖచ్చితంగా ఏదైతే మనం అంబేద్కర్ గారు పేర్కొన్నటువంటి by the people, of the people, for the people, serve the people అనేది ఒక ఉందో అది ఖచ్చితంగా చదువుకున్నటువంటి విద్యావంతుల ద్వారానే పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ జరుగుతుందని చెప్పేసి ఈరోజు మోదీ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా పురంధేశ్వరి గారు మాలాంటి యువకులకు ఖచ్చితంగా అవకాశాలు ఇస్తున్నారు. ఈరోజు నేను కూడా ఉన్నా ఒక సివిల్స్కు ప్రిపేర్ అయినటువంటి విద్యార్థి నాయకుడిని ఈరోజు యూత్ లీడర్గా భారతీయ జనతా పార్టీ మోడీ గారి స్ఫూర్తితో, అటల్ బిహారీ వాజ్పేయి గారి స్ఫూర్తితో, పవన్ కళ్యాణ్ గారు మరియు చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో ఈరోజు యువ నాయకులుగా పనిచేస్తున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున భాజపా వైపు కావచ్చు, ఎన్డీఏ కూటమి వైపుగా యువత అత్యధికంగా వస్తున్నారు. దానికి కారణం ప్రజలకు సేవ చేయాలి, నిస్వార్థంగా సేవ చేయాలనే ఒక లక్ష్యంతో ఈరోజు మేము ఒకటే కోరుకుంటున్నాం మీడియా ముఖంగా ఎన్డీఏ కూటమి తరపున అటు మోదీ గారికి కావచ్చు, జేపీ నడ్డా గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు సుస్థిరమైన సేవా పరిపాలనలో భాగంగా ఆరు నెలల పైన ఈరోజు మనకి ఇక్కడ కేంద్రంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు ప్రభుత్వం ఏర్పడి ఇది ఒక మంచి గుడ్ గవర్నెన్స్ అనే పిలుపు ఈరోజు ప్రజల నోట వినబడుతుందంటే దానికి కారణం ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా రెండు వేల నలభై ఏడు నాటికి విజన్ మనది ఏదైతే ఉందో వికసిత్ భారత్, వికసిత్ ఆంధ్రప్రదేశ్ అనే లక్ష్యం ఖచ్చితంగా నెరవేరబోతుంది. ఇప్పటికే మనం అందరం చూస్తున్నాం ప్రపంచ దేశాలన్నిటికీ ఆపన్నహస్తం ఇస్తున్నటువంటి దేశం ఏదన్నా ఉంటే భారతదేశమే. రాబోయే రోజుల్లో ప్రపంచ పటంలో భారతదేశం టాప్ త్రీ ఎకనామిక్ కంట్రీ నుంచి టాప్ వన్ ఎకనామిక్ కంట్రీగా వెళ్ళబోతుంది. ఈరోజు ఖచ్చితంగా విశ్వగురు స్థానంలో ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి ముందుకెళ్తుందని చెప్పేసి మేము గర్వంగా విశ్వాసం వ్యక్తం చేస్తున్నాం, సంతోషపడుతున్నాం.
Right sir, right. Yes Veerabrahmam గారు, ఇందాక స్వరూప గారు ఇప్పుడు లోకల్ బాడీ ఎన్నికలు అంటే ఇప్పుడు మనకి నామినేటెడ్ పదవులు అంటే రెండేళ్ల కాల పరిమితి ఉంటుంది. అట్ the same time మనం అనుకున్నట్టుగా కొంచెం ఆల్రెడీ ప్రాంప్టెడ్ ప్లేసెస్కి కొంతమందికి బాగా ఆ క్యాపిటల్ పర్సన్స్కి ఇలా చూస్తారు. ఇప్పుడు లోకల్ లోకల్ బాడీ ఎలక్షన్స్ అనేవి కూడా త్వరలో రాబోతున్నాయి. ఇప్పుడు వాటి మీద ఎక్కువగా ఫోకస్ ఉంటుంది జనాలకు చాలా మందికి ఎక్కువగా, ఎందుకంటే ఎలక్షన్స్ అనేది ఎక్కడైనా సరే ఒక హాట్ ఇష్యూ కాబట్టి. సో వాటికి సంబంధించి ఎలా ఉండబోతుంది అనుకోవాలి?
ఎన్నికలు జరిగేటప్పుడు అసలు ఈ నామినేటెడ్ పదవి అనేది ఒకటే ఉంది సార్. ఇది ఎక్కడంటే స్తోమత లేని వాళ్ళకి, ఆర్థికంగా వెనుకబడ్డ వాళ్ళకి, కొన్ని సీట్లు త్యాగం చేసిన వాళ్ళకి, ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా నామినేట్ పదవులు ఇస్తే రాబోయే కాలంలో ఎన్నికలు ఏమొచ్చినా ఎన్నికలు రాకపోయినా పార్టీ కోసం యాక్టివ్గా పనిచేసేటువంటి రోల్ ఉంది.
ఎస్
అందుకని ఇవాళ తెలుగుదేశం తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు కానివ్వండి, మా యువనేత లోకేష్ గారు కానివ్వండి, ఇవాళ లక్షలాది ఉద్యోగాలు ఇవ్వడానికి ఇరవై లక్షల ఉద్యోగాలు రేపు ఇవ్వాలనే ఒక నిర్ణయం ఐదు సంవత్సరాల్లో మరి కష్టపడుతుంటే దేశ విదేశాల నుంచి ఈరోజు నేను వస్తున్నాను, నేను ఇక్కడ మీకు ఇక్కడ నేను ఇక్కడ కంపెనీస్ నేను పెట్టుకుంటాను అనేటువంటి రోజులు ఈ రోజుల్లో ఉన్నాయి. గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడ ఏమీ లేవు, అనేక ఇబ్బందులు ప్రతిపక్ష నాయకులతో ప్రతిపక్ష పార్టీల మీద తను ఇష్టప్రకారంగా చేసి ఒక్క ఉద్యోగం లేదు. ఇవాళ నిన్న చూస్తే అన్ని దొంగ ఇవి ఇట్లాంటి ఉద్యోగాలన్నీ ఇచ్చి ఇవాళ వాళ్ళని తొలగిస్తూ ఉంటే ఎంత బాధకరమో వాళ్ళకు కూడా. అట్లా మోసం చేసేటువంటి ఆ ప్రభుత్వాన్ని కాకుండా ఇవాళ మీరు చూస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు, అబ్బాయి మీరు ఇసుక ఏదైనా తీసుకెళ్ళండి, అట్లా ఏదైనా మీకు ఎవరైనా ఇబ్బందులు పెడితే నేను చెప్పినానని ఇట్లాంటి దొంగ వ్యవహారాలు ఎవరు చేసినా మీరు అక్కడ అడ్డుకోండి అని చెప్పిన ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ప్రస్తుతమైనటువంటి మన ఎన్డీఏ నాయకులు మాజీ ప్రజెంట్ ముఖ్యమంత్రి చంద్రబాబు. అలా ఎవరు తప్పు చేసినా ఎప్పటికప్పుడు ఇంటెలిజెన్స్ ద్వారా లేదా ఎస్బీ ద్వారా ఆయన ఒక నెట్వర్క్ ద్వారా వీళ్ళందరినీ చేసి ఎక్కడ తప్పులు జరిగినా ఆయన మంత్రి కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎప్పటికప్పుడు పిలిచి మీరు చేస్తేనే ఊరుకోను, కార్యకర్తలకు అన్యాయం జరగకూడదు, ప్రజలకు అన్యాయం జరగకూడదు, అందరికీ న్యాయం జరగాల, నన్ను నమ్ముకొని ఈ ప్రజానికం కూడా అన్ని కష్టాలు ఉన్నా కూడా అన్ని కేసులు పెట్టినా కూడా ఆఖరకు ఎన్డీఏ కూటమికి మనం గెలిపించారు. అది ఏమాత్రం పొరపాటు జరిగితే రాబోయే కాలంలో బాగా ఇబ్బంది పడతారు, దానికి నేను ఒప్పుకోనని ఇవాళ బహిర్గతంగా మాట్లాడేటువంటి చంద్రబాబు గారు ఉన్నారంటే ఇవాళ రైతులకు కానివ్వండి, లేదా గ్యాస్ కనెక్షన్ ఇచ్చేదానికి కానివ్వండి, రేపు సంక్రాంతి తర్వాత ఎమ్మటి ఉచిత బస్సు సరుకు సౌకర్యం కానివ్వండి, రైతులకు ఇరవై వేల రూపాయలు రుణం కానివ్వండి, ఇవన్నీ క్రమేపీ ఇవ్వడం జరుగుతుంది. అందరినీ కూడా మెప్పు పొందే విధంగా పండగలు చేసుకున్నారు. ఇవాళ తెలుగుదేశం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో బ్రహ్మాండమైన పండగ, నరకాసురుని వధ ఏ విధంగా అటు అయిపోయిందో మరి ఇవాళ చంద్రబాబు నాయుడికి పాలాభిషేకం చేస్తున్నారంటే ఒక నమ్మకం. అట్లాగే Janasena నాయకుడు మరి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజుల్లో రాజమండ్రిలో మరి బాబు గారు జైల్లో ఉంటే అందరిని పోగొట్టి ఒక్కడు వచ్చి మాట్లాడి మీ అందరికీ అండగా నేను ఉంటానని ఆ రోజు సపోర్ట్ ఇచ్చినటువంటి Janasena నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కూడా నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఇవాళ సెంట్రల్లో ఉన్నటువంటి బీజేపీ నాయకులు కానీ, ప్రధానమంత్రి కానీ, సెంట్రల్ మంత్రులు కానీ ఏదైనా ఆంధ్రకి కావాలన్నా, ఏదో ఈ విశాఖ ఉక్కు కానివ్వండి, విశాఖ రైల్వే జోన్ కానివ్వండి, లేకపోతే పోలవరం ప్రాజెక్ట్ కానివ్వండి, మిగతా ప్రాజెక్ట్ అన్నిటికి కూడా బ్రహ్మాండంగా అండగా ఉండి ఇవాళ వాళ్ళ నిధులు ఇక్కడికి పంపి మరి two zero four seven Chandrababu చెప్పిన విధంగా అభివృద్ధి చెందడానికి సహకరించిన రెండు పార్టీల వాళ్ళకు కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్.
ఎస్, అంటే డెఫినెట్గా సార్, అంటే మీరు చెప్పినట్టుగా ఒకటి కొంచెం నాయకత్వం ఉన్న వాళ్ళని, నాయకులని కొంతవరకు వాళ్ళని సమన్వయపరిచినా కొంచెం లోకల్గా ఉండే కార్యకర్తలు, క్షేత్రస్థాయిలో పనిచేసే కార్యకర్తలు ఖచ్చితంగా వాళ్ళ మధ్య ఉండే ఆ భేదాభిప్రాయాలు ఏవైతే ఉంటాయో వాటిని సమసిపోయేలా చేస్తేనే సక్సెస్ అయినట్టు. సో అంటే ఇప్పుడు లోకల్ బాడీ ఎన్నికలు వస్తే ఖచ్చితంగా అక్కడ, ఎందుకంటే గత గత పాలన గత పాలనలో అసలు ఈ లోకల్ బాడీ ఎన్నికలు లేవు కాబట్టి ఇప్పుడు మళ్ళీ వాటి కోసం చాలా మంది చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
చేయడానికే శాసనసభ్యులు, ఇన్ఛార్జి మంత్రులు అందరూ ఉన్నారు. అది వాస్తవమే. ఆ రోజు చేసేటువంటి రేపు ఉన్న దాంట్లో ఎవరైతే పార్టీలో కష్టపడి పనిచేస్తారో వాళ్ళకు మున్సిపాలిటీ చైర్మన్స్ కానివ్వండి, కౌన్సిలర్స్ కానివ్వండి, మిగతా పంచాయతీలో ఉన్న సర్పంచులు కానివ్వండి, వార్డు మెంబర్లు కానివ్వండి, అన్ని పార్టీల వాళ్ళకి ఇవ్వడానికి ఇప్పుడు ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఆ దృష్టిలోనే ఉన్నారు. అందరికీ న్యాయం జరగాల అంటే నూటికి నూరు శాతం న్యాయం జరగాలంటే ఈ రోజుల్లో అది అయ్యే పని కాదు. మ్యాక్సిమంగా తెలుగుదేశం పార్టీ కానీ, ఎన్డీఏ కూటమి కానీ వీళ్ళందరికీ ఈ యొక్క ఈ ఇప్పుడు ఒక ఆరు మాసాలు అయిపోయింది, ఇంకొక ఆరు మాసాల్లో దాదాపు సెటెడ్ అవుతాయి. వచ్చే ఎన్నికల నాటికి అందరూ సమాయత్తమై వన్ వేగా రేపు జరిగే ఎన్నికలు జరుగుతాయి. చంద్రబాబు, అలాగే లోకేష్, పవన్ కళ్యాణ్, అలాగే మోడీ వీళ్ళందరూ కూడా మరి బలవంత అభివృద్ధి కోసం కృషి చేస్తారని, వీళ్ళందరికీ అందుబాటులో ప్రజలకు ఉంటారని కూడా నేను మీ ద్వారా వారికి తెలియజేస్తా ఉన్నాను సార్.
సార్ మళ్ళీ
ఎస్, మాట్లాడండి.
సార్ నిజంగా సార్ చెప్పినట్లు, వీరబ్రహ్మం గారు చెప్పినట్లు ఇప్పుడు నామినేటెడ్ పదవుల్లో కూడా సోషల్ జస్టిస్, మనం ఏదైతే ఇండియన్ కాన్స్టిట్యూషన్లో పేర్కొన్నటువంటి ఆదేశ సూత్రాల్లో ప్రతి ఒక్కరు అంటే ప్రాంతాలు, కులాలు ప్రాతిపదికన లేకుండా ప్రతి ఒక్కరిని సమానత్వంగా తీసుకుంటూ ఖచ్చితంగా ఈ చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీలకు సంబంధించినటువంటి సీనియర్ నాయకులని, అదేవిధంగా పనిచేసినటువంటి యువతని, కార్యకర్తలకు ఖచ్చితంగా న్యాయం చేస్తారనే నమ్మకం మాకు ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా చేస్తారని అనుకుంటున్నాం. అదేవిధంగా మా స్వరూపక్క గారు చెప్పినట్లు ఈరోజు లోకల్ బాడీ ఎలక్షన్స్లో పెద్ద ఎత్తున యువత పోటీ చేయడానికి రంగం సిద్ధం చేసుకుంటుంది. ఖచ్చితంగా ఈరోజు nineteen ninety two nineteen ninety three ప్రకారం డెబ్బై మూడు డెబ్బై నాలుగు సవరణలు తీసుకొచ్చిన తర్వాత పంచాయతీరాజ్ కావచ్చు, అర్బన్ మున్సిపాలిటీస్కి సంబంధించి పెద్ద ఎత్తున ఈరోజు మనం చూస్తున్నాం యువత పోటీ చేయడానికి సిద్ధంగా ఉంది. అదేవిధంగా ఆల్రెడీ పార్టీ గెలుపు కోసం గత ప్రభుత్వం నరకాసుర వధ చేయడానికి కృషి చేసినటువంటి సీనియర్ నాయకులకు ఆల్రెడీ నామినేటెడ్ పదవులు కట్టబెట్టడం జరుగుతుంది. ఖచ్చితంగా యువతని ప్రత్యక్ష రాజకీయాల వైపుకే తీసుకురావడానికి ఇటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరమ్మ గారు కావచ్చు, అదేవిధంగా పెద్ద ఎత్తున గౌరవనీయులు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రతి మీటింగ్లో కూడా యువతను పెద్ద ఎత్తున రాజకీయాలకు రావాలని చెప్పడానికి కారణం ఏంటంటే ఖచ్చితంగా రాజకీయంగా యువత రావాలి. యువత వచ్చినప్పుడే ఈ అవినీతి పరిపాలన అనేది తగ్గి సుస్థిరమైనటువంటి పరిపాలన, గుడ్ గవర్నెన్స్ వస్తుంది, నిస్వార్థ సేవగా పనిచేసే తత్వం ఒక చదువుకున్నటువంటి యువతలో ఉంటుందని చెప్పేసి వాళ్ళు నమ్మకంగా విశ్వాసం వ్యక్తం చేయడానికి అదొకటి కారణం సార్. ఇంకొకటి, ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాం అగ్రికల్చర్ సంబంధించిన మార్కెట్ కమిటీస్ కావచ్చు, కోఆపరేటివ్ సమిటీస్లో దాదాపు గ్రామీణ ప్రాంతం నుంచి జిల్లా, మండలము, జిల్లా, రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే దాదాపు పదివేలకు పైగా నామినేటెడ్ పదవులు ఈరోజు మనకు భర్తీ చేయబోతున్నారు సంక్రాంతి తర్వాత. ఖచ్చితంగా వాటితో పాటు లోకల్ బాడీ ఎలక్షన్స్లో పెద్ద ఎత్తున సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఇలా పెద్ద ఎత్తున అందులో కూడా సోషల్ జస్టిస్లో భాగంగా అదేవిధంగా పార్టీలో పనిచేసినటువంటి ఎన్డీఏ కూటమికి సంబంధించి యువ యువకులకు ఖచ్చి ఖచ్చితంగా పెద్ద ఎత్తున అవకాశాలు కల్పిస్తారు ఎన్డీఏ కూటమి తరపున అని చెప్పేసి ఎన్డీఏ కూటమి తరపున బీజేపీ నాయకులుగా మేము ఖచ్చితంగా మీడియా వేదికగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీలు ఇప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వర అనే ముగ్గురు ఈ సృష్టికి ఎంత ముఖ్యమో ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి బీజేపీ, Janasena, TDP ఈ మూడు మేళవింపుతో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రత్యక్ష ఎన్నికల్లో కానీ, పరోక్ష ఎన్నికల్లో కానీ, నామినేట్ పదవుల్లో కానీ కలిసికట్టుగా ఉంటాం. మరొక దశాబ్దం కాలం పాటు దాదాపుగా మోదీ గారు ఏ విధంగా అయితే మానస పుత్రిక ట్వంటీ ఫార్టీ సెవెన్ ఒక విజన్ తీసుకొచ్చారో, వికసిత్ భారత్ వికసిత ఆంధ్రప్రదేశ్ లక్ష్యాన్ని రీచ్ అవ్వాలంటే ఖచ్చితంగా మరొక రెండు టర్మ్స్ అంటే దాదాపు పది పది సంవత్సరాల పైగా ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి రావాలి. డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే ఏ విధంగా నిధులు అందజేయబడతాయి, ఏ విధంగా అభివృద్ధి అవుతుందనేది మన బడ్జెట్ సమావేశంలోనూ పేర్కొన్నాం సార్. అమరావతికి ప్రత్యేక కేటాయింపులు కావచ్చు, పోలవరం ప్రాజెక్టు కావచ్చు, ఈరోజు ఆరు నెలల పైన అయింది. సుస్థిరమైనటువంటి ఒక పరిపాలన తీసుకొచ్చారంటే అట్ ఎ టైం ఒకేసారి పెన్షన్ని తీసుకొచ్చే విధానం కావచ్చు, అదేవిధంగా దీపావళికి ముందే ఉచిత గ్యాస్ సిలిండర్ కావచ్చు, రేపు రాబోయే రోజుల్లో సంక్రాంతి నుంచి ఫ్రీ బస్సు స్కీమ్ ఇస్తున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి నిరు అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ నాటికి ఖచ్చితంగా ప్రతి ఒక్క పేదలకి కూడా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కావచ్చు, అర్బన్ యోజన కింద కానీ ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలని చెప్పేసి ఆ విధంగా కూడా ఈరోజు ముందుకు తీసుకెళ్తున్నారు. ఖచ్చితంగా గౌరవనీయులు మోదీ గారి నాయకత్వంలో, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా వికసిత్ భారత్ వికసిత ఆంధ్రప్రదేశ్ అనేది ఖచ్చితంగా రాబోయే రోజుల్లో సాకారం దిశగా ముందుకెళ్తుంది. ముఖ్యంగా కేంద్ర జాతీయ నాయకత్వానికి రాష్ట్ర నాయకత్వానికి మధ్యన అనుసంధానకర్తగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి మేము ఖచ్చితంగా కూటమి తరపున మేము సంతోషం వ్యక్తం చేయడంతో పాటు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ కూడా రాబోయే రోజుల్లో స్వర్ణాంధ్రప్రదేశ్గా మారుతుంది, ఖచ్చితంగా మారబోతుందని చెప్పేసి మేము విశ్వాసం కలుగజేస్తున్నాం సార్.
డెఫినెట్గా అండి, ఎస్ డెఫినెట్గా స్వరూపదేవ్ గారు, ఎస్ మల్లికార్జున గారు చెప్పినట్టుగా ఇప్పుడు అభివృద్ధి చెందిన దేశంగా ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్గా మనం పెట్టుకున్నప్పటికీ దానికి ఏపీ భిన్నం. ఎందుకంటే రాష్ట్రం కొత్తగా ఏర్పడి.